ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా సోదరులకి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రెస్ మీట్ ముఖ్య కారణం ఏమంటే, ఉమ్మి సలీం గారు గతంలో గోనెగండ్లలో జరిగిన ఒక విషయం గురించి అప్పట్లో చాలా పెద్దగా ఆయన హంగామా చేయడం అనేది జరిగింది. హాజిరాబికి అన్యాయం జరిగితే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ అమ్మాయికి ఎటువంటి న్యాయం చేయలేదు, ఈ ఇంటికి నేను ఒక పెద్ద అన్నగా ఉండి ఆ కుటుంబంలో నేను ఒక సభ్యునిగా ఉండి వాళ్లకు న్యాయం చేయడానికి నేను పోరాటం చేస్తానని ఆ రోజు ఎన్నో ప్రబలు పలికినారు వాళ్ళు. అలాంటిది ఈరోజు టీడీపీ ప్రభుత్వంలో ఉమ్మి సలీం గారికి ఒక ఉన్నతమైన పదవి ఇచ్చారు, కల్పించారు వాళ్ళకి. వాళ్ళ ప్రభుత్వం వచ్చి కూడా 10 నెలలు కావస్తా ఉంది. మళ్ళీ గోనెగండ్లలో హాజరాబీకి మీరు ఎటువంటి న్యాయం ఆ పిల్లకి చేశారని చెప్పేసి నేను ఈరోజు ఈ మీడియా ద్వారా మీకు ప్రశ్నిస్తున్నాను. అన్న, 2021లో ఆగస్టు 17వ తేదీన గోనెగండ్ల గ్రామంలో జరిగినటువంటి ఇష్యూ గురించి నేను మాట్లాడుతూ ఉన్నాను. నేను గతంలో కూడా మీకు చెప్పాను, అన్న హాజరాబి మా ఎక్కడున్నాడు మా అన్న, మీరు ఆ రోజు ఎన్నో మాటలు చెప్పారు, ఎన్నో విధాలుగా ఆదుకుంటామని చెప్పారు, మీరు ఎంతో మందిని పిలుచుకొని వచ్చి ముసలి కన్నీళ్లు కార్చారు, నా చెల్లెలికి అన్యాయం జరిగింది, నేను అండగా ఉంటాను, ఈ కుటుంబానికి నేను ఆదుకుంటానని ఎన్నో మాటలు పలికారు. మళ్ళీ ఈ రోజు నిన్న గుడ్ మార్నింగ్ టీం ఒకటి గోనెగండ్లకు వెళ్ళడం జరిగింది. అలాగే హాజరాబి కుటుంబానికి కూడా వాళ్ళు పరామర్శించి అడిగారు, ఏమ్మా మీ అమ్మాయి పట్ల ఎటువంటి న్యాయం జరిగిందని అడిగితే కూడా వాళ్ళు కన్నీరు మున్నీరై ఈ రోజు కూడా మాకు సలీము అడగడం లేదు, మమ్మల్ని పట్టించుకోవడం లేదు, ఏ విషయం అనేది కూడా ఆయన కూడా అమ్ముడు పోయినాడేమో వాళ్ళకని వాళ్ళు తెలియజేసిన ఆ కుటుంబ సభ్యులు తెలియజేసినారని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మళ్ళీ మీరు ఎక్కడున్నారన్న, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్నో విధాలు మాట్లాడి ఏం చేస్తా ఉన్నారు, మామ అన్నావు, అది అన్నావు, ఆదుకుంటానని చెప్పావు అని చెప్పేసి మీరు అడిగినారు కదా, మళ్ళీ మీరెక్కడున్నారు? ఆ ఇంటికి పెద్ద కొడుకుగా ఉంటానని చెప్పి మాటలు పలికినటువంటి వాళ్ళు మీరు, మళ్ళీ మీరేం చేస్తా ఉన్నారు? మీ ప్రభుత్వం ఏం చేస్తా ఉంది? 10 నెలలు కావస్తా ఉంది. అప్పుడు గతంలో ప్రభుత్వం కూడా ఆ అమ్మాయికి జరిగినటువంటి అన్యాయానికి భూమి కూడా వాళ్ళకు కల్పిస్తామని చెప్పి ఆ రోజు ప్రభుత్వం చెప్పింది వాళ్ళకి. కానీ వాళ్ళు నా బిడ్డకు జరిగినటువంటి ఆయనకి మాకు భూమి వద్దు, ఏం లేదు, నా బిడ్డకు ఎవరైతే అన్యాయంగా చంపేశారో వాళ్లకు కఠినాది కఠినంగా శిక్షించండి ప్రభుత్వం పరంగానే వాళ్ళు కోరుకోవడమే జరిగింది. మళ్ళీ ఆ రోజు కూడా మే మేము కూడా ధర్నాలు చేశాము. ఆ అమ్మాయికి న్యాయం జరగాలని చెప్పేసి మెమోరాండం కూడా ఆర్డీఓ సార్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. కలెక్టర్లు గారి మీడియా ద్వారా కూడా మేము కూడా మహిళా సంఘాలుగా అడ్డుకోవడం అనేది జరిగింది, ప్రశ్నించాము. అన్నా మళ్ళీ మీరేం చేస్తా ఉన్నారు మాకు అది చెప్పండి. ఆ కుటుంబానికి మీరు ఏమి న్యాయం చేశారు అది మాకు తెలియచేయండి. ఇప్పుడు మీరు ఏదేదో మాటలు మాట్లాడుకొని ఈరోజు మీరు ఉన్నతమైన పదవుల్లో ఉన్నారు కాబట్టి మీ అవకాశం ఉంది, ఇప్పుడు మీ ప్రభుత్వం ఉంది కాబట్టి మీకు పవర్స్ మీకు ఉన్నాయి కాబట్టి మీరు దయచేసి ఆ రోజు వైఎస్ఆర్ వాళ్ళే చేశారు అన్నారు. మళ్ళీ ఆ వైఎస్ఆర్ వాళ్ళు చేసింటే ఈ రోజు మీరు టీడీపీ ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఆ అమ్మాయికి మీరు న్యాయం చేయండి అని చెప్పేసి నేను ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాను. మీరు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఆ అమ్మాయికి న్యాయం చేయలేదని చెప్పి చీర గాజులు పెట్టారు. అన్న నేను కూడా ఒక ముస్లిం మహిళనే, నా పేరు జులేఖబి. నేను కూడా అన్న నీకు చెప్తా ఉన్నాను చూడు, అదో నేను కూడా నీకు ఆ అమ్మాయికి న్యాయం జరగలేదుగా, నువ్వు చేయలేదు కాబట్టి నేను కూడా నీకు చేత కాదేమో ఈ రంజాన్ నెలలో కూడా నేను నీకు చీర అదో గాజులు పెట్టి నేను కూడా నీకు పంపిస్తా ఉన్నాను ఈ మీడియా ద్వారా అన్న. ఇది ఆ అమ్మాయికి నీకు న్యాయం చేయడానికి చేత కాకపోతే ఈ చీర గాజులు వేసుకొని ఇంట్లో కూర్చో ఒక మూలాన. లేదంటావా పౌరుషం ఉంటే పోయి ఆ కుటుంబానికి ఆదుకొని తగిన న్యాయం అన్న మీ ప్రభుత్వం ద్వారా చేయమని చెప్పేసి నిన్ను నేను ప్రార్థిస్తున్నాను. నా పేరు జులేఖబి, నేను వైఎస్ఆర్సీపీ నాయకురాలిని.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.
Hello friends, నేను మీ వెంకట్ యాదవ్. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే జనరల్గా మనం రోజువారీ లైఫ్లో మిల్క్కి సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ ఎన్నో యూజ్ చేస్తూ ఉంటాం. లైక్ అంతెందుకండి, పొద్దున్న లేస్తూనే టీ తాగుతూనే మన డేని అనేది స్టార్ట్ చేస్తాం. అలా రోజువారీ లైఫ్లో పాలకి సంబంధించినటువంటి పన్నీర్ కానివ్వండి, అండ్ కర్డ్ కానివ్వండి, మిల్క్ కానివ్వండి, అండ్ దాంతోపాటు గీ, మిల్క్ షేక్స్, ఇలా ఒకటేంటి పాలకు సంబంధించి అనేక వెరైటీ ఐటమ్స్ని మనం మన రోజువారీ లైఫ్లో టేస్ట్ చేస్తూ ఉంటాం. సో అలా మనకు ఎన్నో బ్రాండ్స్ అనేవి మార్కెట్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. సో వాటిలో ఒక బ్రాండే మదర్ డైరీ అనే ఒక కొత్త బ్రాండ్ మార్కెట్లో అయితే వచ్చేసింది. సో ఈ మదర్ డైరీ అనేది కొత్త బ్రాండ్ ఏం కాదు, ఎందుకంటే 1974 నుంచి కూడా మార్కెట్లో అవైలబుల్ అయితే ఉందన్నమాట. సెంట్రల్ అండ్ స్టేట్ గవర్నమెంట్ ద్వారా అప్రూవ్ అయినటువంటిది. అండ్ మనందరికీ ఐడియా ఉంటుంది కదా శ్రీజ మిల్క్ అని. సో శ్రీజాకు సంబంధించినటువంటి మిల్క్ ప్రోడక్ట్స్ ఇప్పుడు మనకు మదర్ డైరీ మిల్క్ ప్రోడక్ట్స్గా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఎలాంటి ఇబ్బంది ఏం లేదనమాట. శ్రీజ పాలకు సంబంధించి ఎలాంటి క్వాలిటీ ఉంటాయో మనందరికీ కూడా తెలిసిందే. సో అదే క్వాలిటీతో మనకు మదర్ డైరీగా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. సో మీరు అందరూ కూడా ఒకసారి టేస్ట్ చేయండి, ఖచ్చితంగా మీ అందరికీ కూడా నచ్చే విధంగానే ఈ మిల్క్ ప్రోడక్ట్స్ అనేవి ఉంటాయని అయితే చెప్పొచ్చు అనమాట. సో ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ చేయండి.